ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 8 నుంచి 16 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
విచారణకి YV Subba Reddy ఇంకా ఎంతమంది మెడకి చుట్టుకోనుందో వివరాల్లోకి వెళ్ళబోయే ముందు అసలు ఈ కల్తీ లడ్డుకు సంబంధించిన వ్యవహారం ఎప్పుడు ఎలా బయటకు వచ్చింది అనేది బ్రీఫ్గా చెప్తాను. దాని తర్వాత అసలు విషయంలోకి వెళ్దాం. ఇక ఈ కల్తీ లడ్డుకు సంబంధించింది సరే, నెయ్యి, కల్తీ నెయ్యి, అసలు నెయ్యే కాదు కెమికల్స్ ద్వారా ఏదో చేసేసారు అని చెప్పేసి వస్తున్న క్రమంలో అసలు ఈ విషయం ఎలా బయటకు వచ్చింది అని అంటే, 19 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, 24లో కూటమి ప్రభుత్వం వచ్చింది. పోనీ టీటీడీ పాలక మండలి ఎప్పుడు వేశారు అని అంటే దాదాపుగా 7-8 నెలలు ముగిసిన తర్వాత పాలక మండలి నియమించడం జరిగింది. మరి ఈలోపే ఆ విషయం బయటకు వచ్చింది. అంటే సెప్టెంబర్లోనే ఈ విషయం సీఎం గారు స్వయంగా చెప్పడం జరిగింది. అది కూడా ఎలా బయటకు వచ్చింది అని అంటే, ఈవో ఉంటారు కదా, ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో ఈవో శ్యామలరావుని నియమించడం అయింది. సో ఆయన ఎప్పుడైతే ఈవోగా నియమించారో, నియమించిన తర్వాత సాధారణంగా అధికారులు ఏం చేస్తారు, ఆయా శాఖల వాళ్ళతో మీటింగులు పెట్టుకుంటూ ఉంటారు. ఆ మీటింగుల్లో మరి ఏం చేయాలి ఏంటి అనేది ఉంటుంది. సో అప్పటి వరకు కూడా ఈ విషయం బయటికి రాలా. సో ఇప్పుడు ఈ లడ్డు తయారీ చేసే వాళ్ళు ఉంటారు కదా, పోటు అంటారు మామూలుగా ఆ చేసేదాన్ని తయారు చేసే ప్రాంతాన్ని, ఆ కేంద్రాన్ని. సో అక్కడ ఆ లడ్డు తయారీ చేసే వాళ్ళతో ఈవో శ్యామలరావు గారు ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టిన తర్వాత అంటే భక్తుల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ కానీ, అప్పుడు దాకా వస్తున్న అనేక రకాలైన వార్తలు ఈ ప్రసాదం పైన, అది ఏంటి స్మెల్ రావట్లేదు, అలాగే నిల్వ ఉండట్లేదు, పగిలిపోతూ ఉంది, ఇలా అనేక రకాలుగా వదంతులు వస్తున్న క్రమంలో అసలు ఏం జరుగుతుంది ఈ లడ్డు తయారీలో అని చెప్పేసి, మరి మీరు ఈజీగా ట్రై, ఏదైనా తేడా ఉంటే ఇమీడియట్గా చేయొచ్చు కదా, మీరే చేస్తున్నారు కొన్ని దశాబ్దాలుగా, అటువంటిది ఎందుకని ఈ విధంగా డిఫరెన్స్ వచ్చింది అని చెప్పేసి ఆయన ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఆ స్పందించిన దానికి ఈయన షాక్ అయ్యారు. ఇంతకీ వాళ్ళు స్పందించింది ఏంటో తెలుసా? మీరు ఒక కేజీయో 2 కేజీలో నెయ్యి తెప్పించండి, మరలా చేసి చూపిస్తూ ఉన్నారు. అదేంటి కేజీ 2 కేజీలు నెయ్యి తెప్పించడం ఏంటి అంటే, ఇప్పుడు మీరు నెయ్యి వాడట్లేదా అని చెప్పేసి అంటే, కాదు సార్ ముందు తెప్పించండి అంటే, ఆయన అప్పటికప్పుడు ఆవు నెయ్యిని ఆయనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఒక 2 కేజీలు 3 కేజీలు తెప్పించారట. తెప్పించిన తర్వాత దానితో తయారు చేస్తే ఆహా అది ఒరిజినల్ ఫ్లేవర్ వచ్చింది. సో అప్పుడు ఏంటిది అని అంటే వాళ్ళు నోరు తెరవట్ల. అంటే ఏంటి, ఇప్పుడు చేస్తున్న వాళ్ళకి తెలుసు అది ఒరిజినల్ నెయ్యి కాదు, ఆ ప్లేస్లో ఏదో ఉంది అని చెప్పేసి. అయితే వీళ్ళు నోరు ఎందుకు తెరవలేదు అని అంటే, మరి ఆ బోర్డు వాళ్ళు గతంలో ఏం చెప్పారో, వీళ్ళని బెదిరించారో, వాళ్ళు భయపడ్డారో, what ever the reason, ఆ విషయం అయితే బయటికి రాల. కానీ అసలు కథ బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు శ్యామలరావు గారు ఓహో ఇదే అని చెప్పేసి ఆ తర్వాత క్రమేపీ ఈ బండారం బయటపడటం జరిగింది.
ఇక విషయానికి వచ్చేసరికి అప్పుడు టీటీడీ చైర్మన్గా చేసినటువంటి వైవి సుబ్బారెడ్డిని ఇప్పుడు సిట్టు విచారణకు తీసుకువెళ్ళారు. నిన్న అంటే నిన్నటి వరకు 2 రోజుల పాటు అడిషనల్ ఈవోగా చేసినటువంటి ధర్మారెడ్డిని ఆయన్ని విచారణ చేపట్టారు. ఆయన అప్రూవర్గా మారారు. ఇదిగో పాలక మండలి చెప్పారు, వాళ్ళు ఒత్తిళ్ల మేరకు మేము ఇలా చేయవలసి వచ్చింది అని చెప్పేసి ఆయన చెప్పారు. మరి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని పిలిచారు. ఇప్పుడు YV Subba Reddy అంటే జగన్మోహన్ రెడ్డి గారి భాషలో సూపర్ స్వామి, వాళ్ళ బాబాయ్. మరి ఆయన ఏం చెప్తారు? ఎందుకంటే ఇప్పుడు ఆయన పేరే అంతా మాదేమి లేదు, మొత్తం టీటీడీ చైర్మన్ చేసిన YV Subba Reddy చెప్పిన మేరకే మేము ఇలా చేసాము, ఆ ఒత్తిళ్ళు అలా ఉన్నాయని చెప్పేసి అన్న తరుణంలో ఇప్పుడు ఏమేం చెప్తారు? ఎందుకంటే ఆ టీటీడీ చైర్మన్ పదవిని నియమించేది ఎవరు? ముఖ్యమంత్రి. సో ముఖ్యమంత్రి కావచ్చు, ఇక ఆ క్యాబినెట్ వాళ్ళందరూ కలిసి నిర్ణయం తీసుకుని, సరే మామూలుగా ప్రాంతీయ పార్టీలు ఎలా ఉంటాయంటే ఇక ఆ నాయకుడు చెప్పిన మాటే శిరోధార్యం, అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటే అది పక్కా ఫైనల్. సో అటువంటి తరుణంలో మరి సుబ్బారెడ్డి గారిని చైర్మన్గా చేశారు. చేసినప్పుడు మరి ఇప్పుడు ఇది చైర్మన్ గారు సొంతగా తీసుకున్న నిర్ణయమా? ఏది ఈ టెండర్ల ప్రక్రియలో ఉన్నటువంటి కండిషన్స్ అన్నీ మార్చటం. సో అందులో 5 కండిషన్లు మారిపోయినాయి, 18, 19, 20, 21, అలాగే 72, ఇలా 5-6 కండిషన్లు మార్చేశారు అని అంటే అది ఎవరి ప్రమేయం మేరకు? అంటే సీఎం గారి దృష్టికి వెళ్ళిందా, సీఎం గారి దృష్టిలో లేకుండా చేశారా? ఒకవేళ సీఎం గారి దృష్టికి వెళ్లకుండానే వీళ్ళే స్వతహాగా అంటే పాలక మండలి నిర్ణయం తీసుకున్నారు అని అనుకుందాం. అనుకుంటే మరి సీఎం గారు ఏం చేస్తున్నట్లు? ఖచ్చితంగా దానిపైన అసలు ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకోవాల్సిన బాధ్యత లేదంటారా? ఒకటి లేదు, ఆయనకి తెలిసే జరిగింది అంటే ఆయన కూడా భాగస్థుడేనే కదా. సో ఇలా ఎటు ప్రక్కన చూసినా కానీ ఆ ప్రభుత్వం ఖచ్చితంగా అంటే అప్పుడు సీఎంగా చేసిన జగన్మోహన్ రెడ్డి కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుంది అనే మాట ముమ్మాటికి వాస్తవం. మరి ఇప్పుడు ఈ విచారణలో ఆ బోలేబాబా డైరీ కానీ, ఆ వైష్ణవి డైరీ కానీ, ఏఆర్ డైరీ కానీ, మరి వీళ్ళందరి పరిస్థితి ఏమిటి? వాళ్ళని అదుపులోకి తీసుకుంటే వాళ్ళని విచారించేస్తే సరిపోతుందా? అలాగే వాళ్ళకి ఎవరెవరు ద్వారా ఈ ఆర్డర్స్ పాస్ అయినాయి, అసలు కమిషన్లు ఏంటి, ఎంతవరకు వచ్చినాయి? ఇప్పుడు 68 లక్షల కిలోల లడ్డూని తయారు చేశారు అని అంటే సో దీనిని బట్టి వాళ్ళు ఎంత మేరకు దోచేసుకున్నారు అంటే స్వామివారికి సంబంధించిన దాన్ని కూడా ఆదాయ వనరులుగానే చూసారా? ఇక సాంప్రదాయాలు, భక్తి, దైవం, పోని కనీసం భయం ఇవేమీ లేవు, ఇక ఏమి పట్టవు అనే తరహాలో వ్యవహరించారా? మరి ఇప్పుడు ఈయన నోరు తెరిచి ఏం చెప్పబోతారు? ఒకవేళ ఇప్పుడు ఈయన ఏదో ఇప్పుడు నేనేం చేయలేదు అది అంటే ఇక్కడ సాక్ష్యాధారాలన్నీ సేకరించిన తర్వాత కదా పిలిచింది. ఇప్పుడు ఒకరోజు రెండు రోజులు కాదు సిట్టు విచారణ. ఇప్పుడు రాష్ట్రం సిట్టు నియమించినప్పుడు కాదు కూడదు అని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఎవరు? ఇదే YV Subba Reddy. మరి సుప్రీంకోర్టు సిబిఐ ఆధ్వర్యంలో ఒక కమిటీని నియమించింది. వాళ్ళు సిట్టుగా ఏర్పడిన తర్వాత దానిపైన లోతుగా దర్యాప్తు చేపట్టి తగిన సాక్ష్యాధారాలు సేకరించి ఆ తర్వాతే కదా ఈ అంశాలన్నీ బల్ల మీద పెట్టింది, ఇదిగో ఇది పరిస్థితి అని చెప్పేసి. ఇప్పుడు తెల్లమొహం వేసే పరిస్థితి ఎవరిది? ఏమి సమాధానం చెప్తారు? కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా, వాళ్ళ గుండెలు గాయపరిచేలాగా ఈ నిర్ణయాలు తీసుకొని ఇన్ని దశాబ్దాల చరిత్రలో ఎవరూ తీసుకున్నటువంటి నిర్ణయం అంత సాహసోపేతంగా ఏ రకంగా తీసుకుంటారు? అంటే దీని వెనకాల ఏం కుట్ర ఉంది? కేవలం ఆదాయం కోసమే చేశారా, లేకపోతే ఇంకా ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా చాలా లోతుగా దర్యాప్తు చేయాలి, విషయాన్ని రాబట్టగలగాలి, ఆ యొక్క కుట్రలన్నీ కూడా ప్రజల ముందు పెట్టాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ భక్తి అనే అంశం ఉన్నప్పుడు పార్టీలతో సంబంధం లే. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఆ సమయంలో స్వామివారి దగ్గర ఏంటండి, మీరు మిగతా వాటిల్లో అంటారా ఈ న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ కూడా ఎలాగో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా శరం మామూలే స్వాహ. కానీ స్వామివారి జోలికి ఎవరు వెళ్ళా. మొట్టమొదటిసారి వైసీపీ అధికారంలో ఉండగా ఈ రకమైన పరిస్థితులు చోటు చేసుకున్నాయి. సో ఇది మేమేమీ చెయ్యలేదు, అదేమిటి అంటే ఆ కొవ్వు కలవలేదు కదా, అప్పుడు వాళ్ళు అలా చెప్పారు కదా కొవ్వు కలిసిందని అనే దాని మీద మాత్రమే ఫోకస్ చేస్తారా? ఈ డైరీలకి మేము ఎందుకు ఇచ్చాము, ఆ నిబంధనలు ఎందుకు దాన్ని తిరగరాశాము, 100 కోట్ల టర్న్ ఓవర్ అని కలిగి ఉండవలసిన కండిషన్ని మార్చి 50 కోట్ల టర్న్ ఓవర్ ఉంటే సరిపోతుంది అని ఏ రకంగా మార్చారు, ఎందు గురించి మార్చారు, ఎవరికి లబ్ధి చేకూర్చాలని మార్చారు, ఆ వాళ్ళకి లబ్ధి చేకూర్చడం వల్ల వీళ్ళకేం ఒరుగుతుంది, ఇలా ఇవన్నీ కూడా ప్రశ్నలు సంధిస్తూ ఉంటాయి. మరి ఇటువంటి తరుణంలో YV Subba Reddy సమాధానాలు ఏ విధంగా ఉండబోతాయి? ఒకవేళ ఇప్పుడు అవన్నీ కనుక నిజమే అని వాస్తవం కనుక ప్రూవ్ అయితే వీళ్ళు తలలు ఎక్కడ పెట్టుకుంటారండి? ఏం సమాధానం చెప్తారు భక్తులకి? సో మీరు మాకు అధికారం ఇచ్చిన దానికి మేము ఎదుగో ఇష్టాన్ని వచ్చినట్టు ప్రక్షాళన చేసేసామని చెప్తారా? లేదు ఇది అంతా అబద్ధమేనని చెప్పేసి చెప్పే ధైర్యం ఉందా? ఎందుకంటే సిబిఐ నియమించిన సిట్ ఇది సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో. సో సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నియమించిన సిట్ని ప్రశ్నించేంత ధైర్యం వీళ్ళకుందా? ఎప్పుడు ఉంటుంది ఆ ధైర్యం? వీళ్ళు తప్పు చేయకపోతే. తప్పు చేశారంటే ఖచ్చితంగా దాన్ని డిఫెండ్ చేసుకునే పరిస్థితి అయితే కనపడదు, ఒక సమాధానం కూడా రాదు. మరి ఈ విధంగా ఎంతోమంది భక్తుల మనోవేదనకు గురి చేసిన వాళ్ళని మరి వాళ్ళకి ఎటువంటి శిక్షలు వేయాలి? అది ప్రజలు కూడా భక్తులు కూడా ప్రధానంగా అర్థం చేసుకోవాల్సిన అంశం. సో ఒక విధంగా చెప్పాలి అంటే మన భారతదేశంలోనే స్వామివారి ఇలవేల్పు మన తిరుపతిలో ఉన్నందుకు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో గర్వంగా భావిస్తూ ఉండాలి. దేశం నలుమూలల నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా స్వామివారి భక్తులు వస్తారు, సందర్శించుకుంటారు, వెళతారు.
మరి అటువంటిది మన దగ్గర మన ప్రాంతంలో ఉన్నందుకు సంతోషించవలసినది పోయి చివరికి ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేస్తే ఆ 5 ఏళ్ల పదవీ కాలంలో ఇక దీనిని బట్టి స్వామివారి ఆగ్రహం ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకోండి. యాదృశ్చికమో దైవ సంకల్పమో కాకపోతే ఈ ఘటన ఏది ఈ విచారణకి వచ్చే ముందే మాజీ మంత్రి అంబటి రాంబాబు నోటి నుంచి అక్కడ సకల సౌకర్యాలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పి ఆయన నోటి నుంచి రావడం ఏంటి? దాని తర్వాత ఈయన ధర్మారెడ్డి అప్రూవర్గా మారడం ఏంటి చూడండి. సో భగవంతుడితో పెట్టుకుంటే ఆషామాషిగా ఉండదు, ప్రతి ఒక్కటి తేటతెల్లమైపోతుంది. ఏదో జరిగిపోయిందిలే ఏముందిలే అని అనుకుంటే ఇవాళ రేపైనా సమాధానం చెప్పక తప్పదు. అదేవిధంగా ఆ చేసిన తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు. సో మరి చూద్దాం ఇవాళ విచారణ అయిపోయిన తర్వాత ఎటువంటి విషయాలు బయటకు వస్తాయనేది. ఈ వీడియో పైన ప్రధానంగా YV Subba Reddy విచారణకు హాజరయ్యారు. ఇంకా ఇది ఎంతమంది మెడకు చుట్టుకుపోతుందో అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.